వైసీపీలో మార్పులు చేర్పులు జోరుగా జరుగుతున్నాయి. పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబూరావును రాజ్యసభకు పంపించే ఆలోచన ఉంది పార్టీ అధిష్టానానికి. పాయకరావుపేట అసెంబ్లీకి మరొకరికి బరిలోకి దింపాలని యోచిస్తోంది. వచ్చేడాది ఫిబ్రవరిలో 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ కానున్నాయి. వీటిలో ఒక స్థానం ఎస్సీకి కేటాయించాలని అధిష్టానం భావిస్తోంది. పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబూరావును రాజ్యసభకు పంపించే ఆలోచనలో ఉంది పార్టీ అధిష్టానం. పాయకరావుపేట అసెంబ్లీ నుంచి మరొకరికి బరిలోకి దింపాలని యోచిస్తోంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ కానున్నాయి. వీటిలో ఒక స్థానం ఎస్సీకి కేటాయించాలని అధిష్టానం భావిస్తోంది. వైసీపీలో మార్పులు చేర్పులు జోరుగా జరుగుతున్నాయి. పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబూరావును రాజ్యసభకు పంపించే ఆలోచనలో ఉంది పార్టీ అధిష్టానం. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రెహానా అందిస్తారు. ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. రెహానా, వైసీపీలో మార్పులు చేర్పులు ప్రస్తుతం అయితే జోరుగా ఊపందుకున్న పరిస్థితి కనిపిస్తోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఓకే, వైసీపీలో నియోజకవర్గాల మార్పులకు సంబంధించి కసరత్తు ఉదయం నుంచి చాలా సీరియస్ గా జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి వివిధ రీజన్స్ సంబంధించి అటువైపు రాయలసీమ జిల్లాల నుంచి నాయకులతో మాట్లాడారు. అదేవిధంగా గోదావరి జిల్లాలకు సంబంధించిన నాయకులతో రీజనల్ కోఆర్డినేటర్లతో ఉదయం నుంచి దఫాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ క్రమంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్టుగా మనకు సమాచారం ఉంది. మనకున్న కాన్ఫిడెన్షియల్ సమాచారం ప్రకారం పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబూరావును రాజ్యసభకు పంపించే ఆలోచనలో హైకమాండ్ ఉన్నట్టుగా స్పష్టమవుతా ఉంది. పాయకరావుపేటకి మరొక అభ్యర్థిని ఇప్పటికే పరిశీలనలో ఉంది. ఎంపీ అమలాపురం ఎంపీని అనురాధను అక్కడి నుంచి బరిలో నిలబెట్టే ఆలోచనలో పార్టీ ఉంది. అయితే ఈ నేపథ్యంలో పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబురావును రాజ్యసభ వచ్చే ఫిబ్రవరిలో 3 స్థానాలు ఖాళీ కానున్నాయి. దాంట్లో ఒక స్థానం నుంచి రాజ్యసభకు పంపిస్తామని ముఖ్యమంత్రి దగ్గర నుంచి గొల్ల బాబురావుకు హామీ వచ్చినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే అటువైపు రాయలసీమలో మంత్రి ఉషశ్రీ చరణ్ కూడా స్థాన చలనం ఉండే అవకాశం ఉందని మనకున్న సమాచారం. ఆమెను ప్రస్తుతం ఉన్న నియోజకవర్గం నుంచి మార్పు చేయనున్నారు. అదేవిధంగా శంకర్రావు ఎవరైతే ప్రస్తుతం ఉన్నారో శంకర్ నారాయణ, ఆయనను అనంతపురం నుంచి ఎంపీగా బరిలో నిలబెట్టే అవకాశం కనిపిస్తా ఉంది. అంటే ఇప్పటి వరకు మనకున్న సమాచారం చూసుకున్నట్లయితే రెండు కీలకమైన అంశాలకు సంబంధించి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఉషశ్రీ చరణ్ కు కళ్యాణదుర్గం నుంచి పెనుగొండ సెగ్మెంట్ కి మారుస్తున్నారు. పెనుగొండలో ఉన్న ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే మలగుండ్ల శంకర్ నారాయణను అనంతపురం ఎంపీగా మార్చే నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. మొత్తంగా అయితే మరికొన్ని కీలక సెగ్మెంట్ లో కీలకమైన నిర్ణయాలపై కసరత్తు వేగంగా జరుగుతుంది. రఫీ,
ఎస్ రెహానా, వచ్చేడాది మొత్తం ఫిబ్రవరిలో 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ కానున్నాయి. సో ఇంకా ఎవరన్నా పేర్లు వినిపిస్తున్నాయా ఏమన్నా ప్రముఖంగా?
అంటే మనం ప్రధానంగా చూడాల్సింది ఇప్పటి వరకు ఇది ఎక్కడైతే ఎమ్మెల్యేలకు సంబంధించి మార్పులు అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చే అవకాశం ఉందో వాళ్ళకి ఆల్టర్నేటివ్ గా కొన్ని చోట్ల మనం చూసుకున్నట్లయితే లోక్సభకు పంపించే అవకాశం ఉంది. అదేవిధంగా కొంతమందికి రాజ్యసభకు పంపించే, అంటే సర్దుబాటులో భాగంగా రాజ్యసభ స్థానాలని లో వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించే అవకాశం కనిపిస్తుంది. మూడు స్థానాలు ఖాళీ కానున్న నేపథ్యంలో రాజ్యసభకి ఒక స్థానం నుంచి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన గొల్ల బాబురావును పంపించే ఆలోచనలో పార్టీ హైకమాండ్ ఉంది. అదేవిధంగా మిగతా రెండు
పార్టీ హైకమాండ్ ఉంది. అదేవిధంగా మిగతా రెండు ఖాళీలకు సంబంధించి ఎక్కడైతే ఎమ్మెల్యే స్థానాలకి వాళ్ళకి వెసులుబాటు కల్పించలేరు, స్థానం ఇవ్వలేకపోతారో టికెట్, అలాంటి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా రాజ్యసభకు పంపించే సూచన ఉంటుంది. Rafi.
Right, thanks for updates Rehana. Right, అది వైసీపీలో మార్పులు చేర్పులు జోరుగా జరుగుతున్నాయి. పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబూరావును రాజ్యసభకు పంపించే ఆలోచనలో ఉంది పార్టీ అధిష్టానం. పాయకరావుపేట అసెంబ్లీ నుంచి మరొకరికి బరిలోకి దింపాలని యోచిస్తోంది. వచ్చేడాది ఫిబ్రవరిలో 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ కానున్నాయి. వీటిలో ఒక స్థానం ఎస్సీకి కేటాయించాలని అధిష్టానం భావిస్తోంది. అందులో భాగంగానే పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబూరావును రాజ్యసభకు పంపించే ఆలోచనలో ఉంది పార్టీ అధిష్టానం.